DictionaryYT at dictionary. Monster. Monster అనే పదం సాధారణంగా భయానకంగా కనిపించే, అసాధారణ ఆకారంతో ఉండే కల్పిత లేదా అసలు పాశవిక శక్తులతో కూడిన ప్రాణిని సూచిస్తుంది. తెలుగులో దీనిని రాక్షసుడు లేదా దయ్యం అని అంటారు. ఈ పదం పురాణాల్లో, కథల్లో, సినిమాల్లో లేదా కల్పిత ప్రపంచాల్లో పాపిష్టమైన, వినాశకర స్వభావం కలిగిన ప్రాణులకి ఉపయోగించబడుతుంది. అయితే, కొన్నిసార్లు "monster" అనే పదం తీవ్ర దుశ్చర్యలు చేసే వ్యక్తులకు రూపకంగా వాడబడుతుంది. ఇది భయం, అగాధ శక్తి మరియు హానికరమైన లక్షణాలను సూచిస్తుంది.
Now let's understand English definition of monster. Monster generally refers to a frightening, large and often imaginary creature with unnatural or supernatural features. It is commonly found in myths, stories and horror genres, representing evil, danger and chaos. A term can also be used metaphorically to describe a person who acts with a cruelty or brutality. Thank you for watching.